అండి, హాయ్ అందరికీ. మనము దోశలు చట్నీ ఎలా తయారు చేసుకుందామో చూద్దాము. ముందుగా నాలుగు కప్పుల రైస్ని, బియ్యాన్ని తీసుకొని, రైస్ తీసుకున్న కప్పుతోనే ఒక కప్పు మినపగుండ్లని, ఒక టీ స్పూన్ మెంతులను తీసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మొత్తము వాష్ చేసుకోవాలండి, నీటుగా కడగాలి. ఇలా రైస్ మొత్తము కడుక్కోవాలి. ఇలా వాటర్ వంపేసుకొని ఫోర్ టైమ్స్ కడిగేసి నానబెట్టుకున్నానండి. ఆఫ్టర్నూన్ నుంచి ఈవినింగ్ వరకు నానబెట్టుకున్నాను. ఈవినింగ్ చూస్తే చూడండి నానిపోయాయి. తర్వాత ఒక కప్పు అటుకులను తీసుకొని వీటిని కూడా వాష్ చేసుకొని నానబెట్టుకోవాలి. ఇవి కూడా రైస్లో వేసేసి నానబెట్టుకున్నాను. చూడండి నానిపోయాయి. వీటిని మిక్సీ జార్లో తీసుకొని వాటరు పోసేసి సరిపడన్ని వాటర్ పోసి మిక్సీ పట్టుకోవాలి. చూడండి మెత్తగా మిక్సీ పట్టాను. నాకు నా ఫో నాలుగు వాయిలు అయ్యాయండి. నాలుగు వాయిలకి మొత్తం మిక్సీ పట్టాను పిండిని. దోశ పోసుకోవడానికి వీలుగా చూసుకోవాలి పిండి. వాటర్ పోసుకొని మొత్తం ఇలా కలుపుకోవాలి అండి. చూడండి పిండి దోశ పోసుకోవడానికి వీలుగా ఉంది. మొత్తం కలుపుకొని పెట్టుకోవాలి, నానబెట్టుకోవాలి. నైట్ మొత్తం పులియబెట్టుకోవాలి. మార్నింగ్ చూస్తే పులిసిపోయింది. చూడండి బాగా ఉబ్బింది పిండి. మొత్తం కలుపుకోవాలి ఇట్లా బాగా మంచిగా గ్యాప్ వస్తుంది పిండి మధ్యలో. చూడండి మొత్తం ఇలా కలుపుకొని ఇందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలి, సరిపడినంత సాల్ట్ వేసుకొని మొత్తాన్ని కలుపుకోవాలి. ఇలా కలిపి ఉంచుకోవాలండి. తర్వాత నేను చట్నీ చేస్తాను. కళాయి తీసుకొని కళాయిలో కొంచెం ఆయిల్ పోసుకొని ఇందులో పల్లీలు వేసి వేయించుకోవాలి. ఇలా పల్లీలన్నిటిని వేయించుకున్న తర్వాత నాలుగు పచ్చిమిర్చి తీసుకొని అవి కూడా వేసి వేయించుకోవాలండి. పచ్చిమిర్చి పల్లీలని బాగా ఎర్రగా వేయించుకోవాలండి. పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇందులో నాలుగు వెల్లుల్లి రెబ్బలను తీసుకొని వాటిని కూడా వేసి వేయించుకోవాలి.
ఇలా వేయించుకొని ఇవి చల్లా చల్లారినాక మిక్సీ జార్లో తీసుకొని మిక్సీ ఇందులో సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. వాటర్ పోసేసి మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టేసాను. పోపు వేద్దామండి. ఆయిల్ తీసుకొని ఇందులో మినపప్పు లేదా మినపగుండ్లు వేసాను. తర్వాత జీలకర్ర సరిపడినంత జీలకర్ర వేసేసి కొంచెం కరివేపాకు తీసుకొని ఎండుమిర్చి తీసుకున్నాను. మొత్తం పోపు వేసేసాను. ఇది చట్నీలో పోసుకున్నాము. ఇలా చట్నీ పో పోసుకొని మొత్తము కలుపుకోవాలండి. ఇలా చట్నీ రెడీ అయిపోయింది. తర్వాత దోశ పోసుకుందామండి. ఇలా దోశ పెంకు వాటర్ చల్లేసి దోశ పోసుకుందాము. దోశని నీట్గా పల్చగా ఇలా మొత్తము ఇలా పల్చగా వేసుకోవాలండి. దోశ మసాలా దోశ వేస్తున్నానండి. చూడండి, ఆలు కుర్మాని ఇలా మొత్తము స్ప్రెడ్ చేసేసి దోశకి దోశ మొత్తము కాలే వరకు ఉంచుకొని దోశ తీస్తున్నానండి. చూడండి ఎంత క్రిస్పీగా అయిందో దోశ, మంచిగా కాలిపోయింది. ఇది ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటున్నాను. తర్వాత ఆనియన్స్ దోశ వేస్తున్నాను చూడండి. ఇలా పల్చగా స్ప్రెడ్ చేసుకొని పైన ఆనియన్స్ వేసుకోవాలండి. చూడండి, ఆనియన్స్ మొత్తం ఇలా వేస్తున్నాను. ఇలా ఆనియన్ వేసి కాలనివ్వాలి. ఇది కాగాక పైన ఆయిల్ స్ప్రెడ్ చేసుకోవాలి. ఆయిల్ మొత్తం పూసేసాక చూడండి దోశ కాలిపోయింది. దోశని మొత్తాన్ని ఇలా చూడండి క్రిస్పీగా కాలింది. కాలాక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. చూడండి దోశలు రెడీ అయిపోయాయి. చట్నీ దోశలు రెడీ అయిపోయాయి. చూడండి ఎంతో క్రిస్పీగా వచ్చాయి. ఓకే అండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.